టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ20లో ఇన్నింగ్స్ల పరంగా అత్యంత వేగవంతమైన తొలి శతకం నమోదు చేసిన మొదటి భారత బ్యాటర్గా చరిత్రకెక్కాడు. 5 టీ20ల సిరీస్లో భాగంగా జింబాబ్వేతో ఆదివారం జరిగిన రెండో మ్యాచ్లో అభిషేక్ శర్మ విధ్వంసకర శతకంతో చెలరేగిపోయాడు. 46 బంతుల్లో 7 బౌండరీలు, 8 సిక్స్లతో సెంచరీ సాధించాడు. ఈ సిరీస్తోనే అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన అభిషేక్ శనివారం జరిగిన తొలి మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. కానీ రెండో మ్యాచ్లోని శతకం నమోదు చేశాడు. రెండు ఇన్నింగ్స్ల వ్యవధిలోనే శతకం బాదిన తొలి భారత బ్యాటర్గా చరిత్రకెక్కాడు అభిషేక్ శర్మ. ఈ క్రమంలో దీపక్ హుడా, కేఎల్ రాహుల్ను అభిషేక్ శర్మ అధిగమించాడు. అంతేకాకుండా 3 ఇన్నింగ్స్ల వ్యవధిలో దీపక్ హుడా శతకం బాదగా 4 ఇన్నింగ్స్ వ్యవధిలో కేఎల్ రాహుల్ సెంచరీ సాధించాడు. అంతర్జాతీయ టీ20లలో అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన నాలుగవ భారత బ్యాటర్గా కూడా అభిషేక్ గుర్తింపు పొందాడు. ఈ జాబితాలో 38 బంతుల్లో సెంచరీ చేసిన రోహిత్ శర్మ అగ్రస్థానంలో ఉండగా సూర్యకుమార్, కేఎల్ రాహుల్, అభిషేక్ శర్మ తర్వాత స్థానంలో కొనసాగుతున్నారు. ఈ మ్యాచ్లో 8 సిక్స్లు బాదిన అభిషేక్ శర్మ ఈ ఏడాది ప్రొఫెషనల్ టీ20 క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా కూడా మరొక కొత్త రికార్డును సృష్టించాడు. ఈ క్రమంలో రోహిత్ శర్మ రికార్డును అభిషేక్ శర్మ అధిగమించేశాడు. ఈ ఏడాది 18 టీ20 మ్యాచ్లు ఆడిన అభిషేక్ శర్మ 50 సిక్స్లు బాదగా రోహిత్ శర్మ 25 మ్యాచ్ల్లో 46 సిక్స్లతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. 25 మ్యాచ్లే ఆడిన విరాట్ కోహ్లీ 45 సిక్స్లతో మూడో స్థానంలో కొనసాగగా శివం దుబే, రియాన్ పరాగ్, రిషబ్ పంత్ తర్వాత స్థానాల్లో ఉన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.